ఈరోజు మీకు నేను కంపోస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి వాడిపోయిన పువ్వులు అండ్ ఇవి కూరగాయలు తీసుకున్న తర్వాత వచ్చిన తొక్కలు క్లీన్ చేసుకున్న తర్వాత, అండ్ వీటితో పాటు నేను కిచెన్ వేస్ట్ లిక్విడ్ చేశాను కదా, అది మిగిలిన పిప్పిది, ఇవన్నీ ఉన్నాయి. సో వీటితో కంపోస్ట్ ఎలా చేయాలో మీకైతే నేను చూపిస్తాను ఈజీగా. మన ఇంట్లో ఒక పాట్ తీసుకోండి, అడుగున ఒక లేయర్ మట్టి వేసేయండి, దాని మీద ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనేది ఒక లేయర్ లాగా వేసేయండి. తర్వాత మళ్ళీ దాని మీద మట్టి వేసేయండి, మళ్ళీ ఒక లేయర్ కిచెన్ వేస్ట్ కంపోస్టు, కూరగాయల కంపోస్టు, ఇలా అన్ని లేయర్లు లేయర్లు వేసుకుంటా మీరు కుంపటి పై భాగం వరకు వచ్చిన తర్వాత కొద్దిగా మట్టి వేసేసి అలాగే కప్పి పెట్టేశారనుకోండి, అది వన్ మంత్ వదిలేయండి. అలాగే అది ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. తర్వాత మీరు మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. ఇది మన మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది. మీరు వాటర్ అవి ఎక్కువ చల్లకండి, మనకు తేమ లేనప్పుడు కొద్దిగా అలా చల్లితే సరిపోతుంది. ప్లీజ్ అండి, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.